హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నా. ఈ చిన్న క్లిప్ క్రిందటి వీడియోలో యాడ్ చేయాలి, దొరకలేదు అప్పుడు, ఇప్పుడు దొరికింది, అందుకే ఇందులో యాడ్ చేస్తున్నా. అంటే పాపిడి జడ వేసుకున్న యూట్యూబ్ యూట్యూబ్లో చూసని చెప్పాను కదా, అదే ఇదనమాట. ఈ జడ మాత్రం నాయనమ్మను గుర్తు చేసింది. మళ్ళీ మీకు చూపించలేదు అన్నట్టుగా ఇందులో చూపిద్దామని చూపిస్తున్నా పర్టికులర్గా. నాకైతే బేబీ హెయిర్ అయితే ఉండింది. ఇదైతే నాకైతే ఇష్టమే, బేబీ హెయిర్ ఉన్నా కూడా చూడడానికి కొంచెం యంగ్ లుక్ లాగా కనిపిస్తుంది. వాటంతట అవే గాలికి ఎగిరి ఇట్లా సైడ్కి ఇలా లెఫ్ట్ రైట్ సైడ్కి వస్తూ ఉంటాయి. డిసెంబర్ ఫిఫ్త్ సిక్స్త్ వీడియో ఇది. బాబుకైతే సిక్స్ సిక్స్టీన్ మంత్ ఎండ్ అయ్యి సెవెంటీన్ మంత్కి అయితే స్టార్ట్ అయ్యాడు. నేను బాబుకి మార్నింగ్ ఉగ్గు పాలు ఇస్తాను, ఆఫ్టర్నూన్ లంచ్ పెడతాను, ఒక బనానా పెడతాను. ఇది ఆఫ్టర్నూన్ అనమాట, ట్వెల్వ్ టు ట్వెల్వ్ థర్టీ మధ్యలో వీడియో ఇది. ట్వెల్వ్ థర్టీ వరకు నాకు బాబు తినడం అయిపోవాలని ఉమ్మడి కుటుంబం సీరియల్ అయితే వస్తుంది. ఆ సీరియల్ టైంకి బాబుకు లంచ్ అయితే కంప్లీట్ చేస్తాను. ఇక్కడ బాబు తినాలంటే చాలా ఉండాలి, బొమ్మలు, గ్లాసులు, గంటెలు, చెంచాలు, గిన్నెలు. ఇవి ఒక్క రోజువి కాదు, చాలా రోజులవి చెప్తున్నా నేను. వాడికి తినిపించాలంటే ఎంతో ఓపిక ఉండాలి. తినిపించాక నేను తిందామంటే నాకు అసలు ఓపికే ఉండదు. ఇక ఇక్కడ ఇస్తా ఉన్నాను, పెడతా ఉన్నాను పైన, మళ్ళీ వాడు పడేస్తా ఉన్నాడు. ఇవి బాటిల్ క్యాప్స్ క్రాఫ్ట్ చేద్దామని ఎప్పటి నుంచో దాచిపెడుతున్నా. సమ్మర్లో తాగిన బాదం పాలు, కోకోనట్ వాటర్, జ్యూస్లు అవి వాడికి తినిపించాలంటే నేను ఒక చిన్న పిల్లలాగా అయిపోయి వాటితో పాటు నేను ఆడాలి, డ్యాన్స్లు వేయాలి. పాప అయినా బాబు అయినా కడుపు నిండా తింటేనే నాకు ఆ కష్టం అంతా మర్చిపోతాను, అసలు ఓపికే ఉండదన్నమాట ఇక వాడికి తినిపించాక మొత్తం. ఇప్పుడు నాయనమ్మ చనిపోయి టెన్ ఇయర్స్ అవుతుంది. నా వీడియోస్లో అప్పుడప్పుడు చెప్తూనే ఉన్నాను కాబట్టి నా వీడియోలో బ్రతికే ఉంటుందని నా ఫీలింగ్. నైంటీ పర్సెంట్ ఎక్కువ అయితే అమ్మమ్మతోనే బాండింగ్ ఉంటుంది మనవాళ్ళ మనవరాళ్ళకి. నాకు మాత్రం ఇద్దరితో, అమ్మమ్మతో నాయనమ్మతో ఇద్దరితో చాలా బాండింగ్ అయితే ఏర్పడింది. నేను పిల్లలిద్దరికి హాట్ వాటర్ తాపిస్తాను మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్. ఒకసారి వేడి చేసుకొని హాట్ వాటర్ బాటిల్ పోసుకుంటాను. నీళ్ళు ఏమైనా కాలుతున్నాయా లేదని టెస్ట్ చేసుకుని వాడికి తాపిస్తాను. మా బాబుకి ముద్ద ముద్దకి ఏదో ఒక బొమ్మ ఇంట్రెస్టింగ్గా చూపించాలి. ఇక మా మా వాడికైతే కోతి, కుక్కలు కనిపిస్తే మాత్రం ముద్ద మిగిల్చకుండా తింట తింటూనే ఉంటాడు. ఇంట్లో మాత్రం లేని బొమ్మ అంటూ ఉండదు, అన్ని బొమ్మలు అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని కవర్ చేశారు వీళ్ళిద్దరు. వీడియో అయితే లేట్గా పెట్ట పెట్టడం అయితే అవుతుంది, ఎందుకంటే ఎడిటింగ్ చేయడం చాలా అసలు టైం ఉండట్లేదు. బాబుతో పాపతో సరిపోతుంది, ఎక్కువ టైం అనేది ఇంటి పని వంట పనిలో సరిపోతుంది. పాపకైతే ఒక త్రీ డేస్ అయితే హాలిడేస్ వచ్చాయి, అందువల్ల వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నా. హాలిడేస్ వస్తే ఇంకా తనకు ఎగ్జామ్స్ కూడా రన్నింగ్ రన్ అవుతున్నాయి, చదివిపించాను అందుకే.
అయిపోయిందా తినటం? అది కావాలా?
ఇది డిసెంబర్ సిక్స్త్ వీడియో ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇవి బఠానీలను అయితే నానపెట్టి పిల్లలిద్దరికైతే పెడుతున్నా. ఇవి బాయిల్ అయితే చేయలేదు.
పాప స్కూల్ నుంచి అప్పుడే వచ్చింది. తను వచ్చిన ఒక టెన్ మినిట్స్కి ఏమో ఇవి అయితే స్నాక్స్ లాగా తీసుకుంటున్నాం. నేను టీ తాగేసాను అప్పటికే. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి తప్పకుండా. ఈ వీడియో అనేది ఇంకొంతమందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. నేను వీడియో ఎన్ని రోజులు అవుతుంది చూ పెట్టి అని చూసే చూసేసుకున్నాను ఇప్పుడే. అసలు త్రీ డేస్కి ఒకసారి పెడదాం అనుకుంటున్నా, కానీ వీడియోస్ ఉండాలి కదా. థర్స్డే ఫ్రైడే వ్లాగ్ ఇది, ఫిఫ్త్ సిక్స్త్ డిసెంబర్ వీడియో. ఈ టూ డేస్ బ్యాకే ఇది వీడియో అప్లోడ్ చేయాలి. పాపకి ఎగ్జామ్స్ అండ్ హాలిడే కాబట్టి వీడియో అయితే ఎడిటింగ్ చేయడం కుదరలేదు. ఇదైతే పాప స్కూల్కి వెళ్ళాకనమాట. అంటే సిక్స్త్ ఫ్రైడే రోజు తను స్కూల్కి పంపించాను. తను స్కూల్కి వెళ్ళాకైతే బాబు పడుకున్నాడు. ఇక నేను తినేసాను. ఇక తిన్నాక ఫ్రైడే కదా, ఈ రోజు మాత్రం ఇంట్లో పూజ చేసుకుందాం అనుకుంటే దానికి సంబంధించిన వర్క్ అయితే చేసుకోవాలి. అయితే మార్నింగ్ నేను బ్రష్ చేసుకున్నాక స్టిక్కర్ అయితే పెట్టుకున్నాను. బాబుని ఎత్తుకుంటే బాబు మాత్రం స్టిక్కర్ మాత్రం తీసేసుకుని దాంతో ఆట ఆడుతూ ఉంటాడు. ఆ చిన్న స్టిక్కర్ కోసం నోట పెట్టుకుంటా ఉంటాడు.
పెట్టుకోవడం వల్ల మళ్ళీ అది పెట్టుకుంటే అది అతకదు, అది ఊడిపోద్ది ఇక.
బాగా గుర్తుంది. ఈ రోజు ఫ్రైడే డిసెంబర్ సిక్స్త్ అని చెప్పాను కదా, ఆ రోజు మాత్రం పప్పు చేశాను. ఈ షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశాను నేను. ఈ ఉయ్యాలు ఇక్కడ పెడతాను కదా, ఈ ఉయ్యాలు తీసుకొని మళ్ళీ కిచెన్లో పెట్టాలి. ఊడ్చాక మళ్ళీ హాల్లోకి తీసుకురావాలి.
బాబు పడుకున్న టైంలో తినాలి, తాగాలి, ఇంట్లో పని చేసుకోవాలి, అంటే ఎక్స్ట్రాగా ఉండే పని చేసుకోవాలి. అలా ఫ్రైడే కాబట్టి ఇల్లు అయితే ఊడ్చుకొని తుడుచుకుంటున్నా. ఇల్లు ఊడ్చేసాను ఆల్రెడీ.
అయితే హాల్లో తింటాను కదా, అక్కడ ఒకటి ఒకటి మెతుకులు అయితే ఉంటా ఉంటాయి. కాకపోతే నాకు నచ్చదనమాట. మళ్ళీ ఊడ్చేసుకుంటే తప్పే ఉందని మళ్ళీ ఊడ్చేసుకుని ఒక కవర్లో అయితే వేస్తాను. ఆ కవర్ ఇప్పుడైతే పడేసాను కూడా. ఈ రోజు వాయిస్ ఓవర్ చేసే రోజుకైతే పడేసాం అది. వాడు ఎక్కువసేపు పడుకోవాలి, నా పని మొత్తం ఎక్కువ అయిపోవాలి అనుకో అని కోరుకుంటా ఉంటా ఊక దేవుణ్ణి. ఎవరైనా పట్టుకునే వాళ్ళు ఉంటే అలా అయితే అనుకోలేండి, ఎందుకంటే ఒకదాన్నే ఉన్నాడు కాబట్టి వాళ్ళు ఎప్పుడు లేస్తే అప్పుడు మళ్ళీ వాడు ఎత్తుకోవాలి, పని పక్కన పెట్టేసేయాలి. ఈ డ్రెస్సింగ్ టేబుల్లో నేను చేసే పని అంతా రిఫ్లెక్ట్ అవుతా ఉంటుంది చూడండి ఒకసారి.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
అలా చూస్తే మీకు నచ్చుతుంది. అలాగే మీరు కూడా లైక్ చే లైక్ చేస్తారు. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. యూట్యూబ్లో వీడియో పెట్టడం అంటే అంత ఈజీ కాదు, ఎడిటింగ్ చేయాలి కదా, దానికైతే ఇంత టైం పట్టింది నాకు. కష్టాన్ని గుర్తించండి. వీడియో అంతా ఫాస్ట్ మోడ్లో పెట్టాను, ఎక్కువ ఇది లెందీగా ఉందని. కష్టే ఫలి అంటారు కదా, నాకు ఏదో ఒక రోజు నా కష్టానికి దగ్గర ప్రతిఫలం అయితే వస్తుంది. అది మీ నుంచి కూడా కొంచెం సపోర్ట్ ఉంటే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఒక్కొక్కసారి షార్ట్స్కి షార్ట్ వీడియోస్కి బాబుకి ఫీడ్ చేస్తూనే వాయిస్ ఓవర్ చేస్తూ ఉంటాను. అప్పుడు అనిపిస్తుంది నాకు, ఇలా నేనే చేస్తానా, ఎవరైనా చేస్తారా? ఇలా ఎవరైనా చేసే చేస్తూ ఉంటే చేస్తున్నట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరగాలి అని చెప్పి. మనం ఇంటి పనిని భారంగా చూడకూడదు, బాధ్యతగా తీసుకుంటేనే ఇష్టంగా చేసుకుంటాము. కష్టంగా అనుకుంటే కష్టమే అయిపోతుంది. ఒక్కొక్కసారి నాకు ఏంటో కానీ
వీడియో అప్లోడ్ చేస్తే వ్యూస్ చూసుకుంటే చాలా డల్ అనిపించి ఇంట్లో పని కూడా చేయబుద్ధి కాదు.
కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఏదో ఒక వీడియోకి తక్కువ వస్తాయి, ఏదో ఒక వీడియోకి ఎక్కువ వస్తాయి, అంతా మంచి జరగదు కదా అనిపిస్తుంది. మన జీవితాన్ని శాసించేది మన ఆనందమే, అది వేరొకరికి ఛాన్స్ అసలు ఇవ్వద్దు. భార్యాభర్తలు ఇద్దరికి ఏదో ఒక ఇన్కమ్ అయితే ఇన్కమ్ సోర్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి ఈ రోజుల్లో అయితే. నాకు అయితే యూట్యూబ్ సక్సెస్ అయితే చాలు. ఖర్చులు పెరుగుతూ పోతే సంపాదన కూడా పెరుగుతూనే ఉండాలి కదా.
ఈ టీవీ యాడ్లో వస్తూ ఉంటుంది, నాకు బాగా మైండ్లో బాగా ఎక్కేసింది అనమాట.
మా శ్రీవారికి అసలు సుఖమే లేకుండా పోయింది.
కష్టాన్ని నమ్ముకున్నాడు తను. నాకు యూట్యూబ్ నుండి శాలరీ ఎప్పుడు వస్తుందో మా వారికి సుఖం అప్పుడు వస్తుంది. నేను యూట్యూబ్ని ఎందుకు ఎంచుకున్నాను అంటే ఇంట్లో ఉంటున్నా కాబట్టి, బయటకి వెళ్ళి పని చేసే తీరిక లేదు. ఇంట్లో ఉండి చేసే పని ఇదొక్కటే అనిపించింది నాకు. నేను మార్నింగ్ అయితే ఊడ్చానని చెప్పాను కదా, ఇప్పుడైతే పాపను పడుకోబెట్టి టెన్ థర్టీ టెన్ మధ్యలో అనమాట ఇది ఊడ్చింది. మళ్ళీ కింద ఫోర్ త్రీ ఫోర్ వీడియోస్లో అయితే మా లవ్ మ్యారేజ్ అని, మా కులాలు వేరు అని, మా వారిది నాది అదే మాది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అని, మాది పెద్దలు కుది అంటే దగ్గరుండి చేశారు మ్యారేజ్ మాది. బీఈడీ అయిపోయిన రెండు రోజులకే మ్యారేజ్ అయింది, మూడో రోజు. నేను ఉదయం పూజ చేసుకుందామంటే పాపకు ఆ రోజైతే హాలిడే లేదు, స్కూల్ ఉందన్నమాట. ఫోర్కి లేచినా కూడా ఇంటి పని, వంట పని, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం, బాబుని చూసుకోవడం ఇదే సరిపోయింది. పూజ చేసుకునే టైం అసలు ఉండదు ఇక. అందువల్లనే నేను ఫైవ్ థర్టీ సిక్స్కి ఆ టైంకి నేను ఇంట్లో పూజ చేసుకుందాం అనుకుంటున్నా. అంటే సిక్స్ థర్టీకి అట్లా లైట్స్ వేస్తారు కదా ఆ టైంలో. ఆ సాయంత్రం పూజ కోసమే నేను టెన్ థర్టీకి టెన్కి స్టార్ట్ చేశాను ఇంట్లో పని మొత్తం. అదంతా ఎలా ఉంటుందంటే అడ్వాన్స్డ్గా పని చేసుకోవటం. మీకు ఒక డౌట్ రావచ్చు, టెన్ థర్టీకి టెన్ టెన్కి స్టార్ట్ చేస్తే ఊడ్చడం మళ్ళీ సాయంత్రం వరకు దుమ్ము పడుతుంది కదా అనిపిస్తుంది, మళ్ళీ ఒకసారి మళ్ళీ ఊడవాలి. నా సాటిస్ఫాక్షన్ కోసం మాత్రమే ఊడుస్తున్నా ఇది. ఎలాగో బాబు పడుకున్నాడు కదా అని ఇంత డీటెయిల్గా ఎప్పుడు వీడియో తీయలేదు ఊడ్చేది. హాల్ నుండి కిచెన్లో, కిచెన్లో నుండి మళ్ళీ హాల్లోకి వచ్చింది ఊయల. ఒకసారి వాళ్ళు లేచాడని చూసాను బెడ్రూమ్ వైపు, ఇక లేవలేదు. మళ్ళీ ఇక్కడైతే కిచెన్ నుంచి స్టార్ట్ చేశాను. కిచెన్ హాల్ ఊడ్చి తూడ్చుకోవాలి మొత్తం. కిచెన్లో సెల్ఫ్లో కొంచెం కింద మెస్సి మెస్సిగా ఉంటాయి, ఎందుకంటే బాబు వాటితో ఆడుకుంటా ఉంటాడు, చిందరవందర చేస్తూ ఉంటాడు. మళ్ళీ సర్దినా కూడా మళ్ళీ అక్కడికే వస్తాయి. నా నాది బ్యాడ్ లక్ ఏంటో కానీ వీడియో తీసిన రోజు మాత్రం మంచిగా కనిపిస్తూ ఉంటాయి అవి. వీడియో తీసిన రోజు మాత్రం సర్దుకు వీడియో తీసిన రోజు మాత్రం సర్దినా ఉండవు, వీడియో తీయని రోజు మాత్రం మంచిగా నీట్గా ఉంటాయి అన్నమాట. కింద సెల్ఫ్లలో ప్లాస్టిక్ బాక్సులు అవి పెడతా ఉంటాను. కూరగాయలు కట్ చేసుకుని అలా పెట్టుకుంటాను కదా, అవి పెడతా ఉంటాను. ఒక బకెట్ అయితే వాడుతున్నా, ఒక బకెట్ లోపల పెట్టేశాను, ఎండకు పాడైపోతుందని. ఇల్లు తుడుస్తున్నప్పుడు ఫాస్ట్ మోడ్లో పెట్టాను వీడియో మొత్తం. నాకు ఫాస్ట్ మోడ్లో పెడితే ఇంత ఉరక ఉరుకుతానా అనిపించింది. చూసారు కదా, సగం టైం అంతా ఇక్కడనే సేవ్ అంటే టైం కిల్ అయిపోయింది మొత్తం. ఎందుకంటే ఊయల అటు జరపడం ఇటు జరపడం, మళ్ళీ డోర్ వేసుకోవటం, మళ్ళీ అటెక్కడ కోతులు వస్తాయనని మళ్ళీ హాల్లోకి వచ్చి హా హాల్లో వేసుకోవడం, మళ్ళీ కిచెన్లోకి వెళ్తే హాల్ డోరు, హాల్లోకి వస్తే కిచెన్ డోర్ ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. ఇంతకుముందు కిచెన్లో డోర్ తీస్తున్నప్పుడు లైటింగ్ పడి ఒక మనిషి పాకెట్స్లో చేతులు పెట్టుకుంటే ఎలా నిల్చుంటాడో అలా రిఫ్లెక్ట్ అయితే అయిందనమాట. చూసారా మీరు గమనించారు, ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి. మామూలుగా వీడియోలోనే ఫాస్ట్గా తుడిచేసాను, ఇక ఫాస్ట్ మోడ్ పెట్టేసరికి ఇంకా ఫాస్ట్ అనిపిస్తుంది నాకు. డోర్లు తీస్తే లైటింగ్ బాగా ఉంటుంది, డోర్లు వేస్తే మాత్రం చీకటి ఉన్నదని మొత్తం అలా లైట్ లైట్ మొత్తం వేసాను. ఎందుకంటే వీడియోకి క్లారిటీ ఉండాలి కదా, అందుకే. ఈ మధ్యన అసలు టెంపుల్కి వెళ్ళడం అసలు వీలు పడట్లేదు, అందుకే నేను ఒకటి డిసైడ్ అయ్యాను. అదేంటో కూడా చెప్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. హాల్లో తుడుస్తున్నా కాబట్టి కిచెన్లో లైట్ బంద్ చేశాను. ఒకవేళ కిచెన్లో తుడిస్తే హాల్ లైట్ బంద్ చేస్తూ ఉంటాను. జీవితం చాలా గొప్పది, వింతైనది, కష్టమైనది.
ఇద్దరు.
పిల్లలు ఉన్న ఆడవాళ్ళకి ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే ఈ వీడియోలో చెప్తున్నా. ఏంటంటే ఇల్లు నీట్గా ఉండకపోతే బాబు కింద పాకుతూ ఉంటాడు, వాడు ఏమైనా పెట్టుకుంటాడేమో, అదేమైనా మళ్ళీ ఇన్ఫెక్షన్ లాగా అయ్యి జెమ్స్ ఫామ్ అవుతాయి నోట్లో, వాడు వామిటింగ్ చేసుకుంటాడు అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాను నేను. ఒకసారి డెటాల్ వేసి తుడుస్తాను, ఒకరోజు లైజాల్ వేసి తుడుస్తాను, ఒకరోజు కంఫర్ట్ వేసి తుడుస్తాను. ఇప్పుడు వాడు పడుకున్నప్పుడు నేను ఏం పని చేశాను, ఊడ్చాను, తుడిచేసాను.
అయితే
ఈ మధ్యాహ్నం గిన్నెలు అనమాట, అంటే సాయంత్రం గిన్నెలు, అవి అయితే మార్నింగే తోమేసుకున్నాను. ఇప్పుడు లెవెన్ లెవెన్ మధ్యలో ఉందన్నమాట. ఏదైతే పాలు పాలతను నవంబర్ నవంబర్ సిక్స్టీన్త్ నుంచి తీసుకుంటున్నాం పాలు, కార్తీక పౌర్ణమి తెల్లారి నుంచి. డిసెంబర్ సిక్స్త్కి ఈరోజు నాయనమ్మ వాళ్ళకి నా చిన్నతనం చిన్నతనంలో రెండు బర్రెలు రెండు ఆవులు ఉండేవి. అయితే నాయనమ్మ పాలు కాబెట్టి బయటనే పెట్టేసేది అనమాట. ఇక తాతయ్య చూసుకుంటూ ఉంటాడని నేను నాయనమ్మ స్నానానికి వెళ్ళినప్పుడు తాతయ్య తాతయ్య పక్కనే ఉంటా ఉంటాడు. అయితే ఇక నాయనమ్మ స్నానానికి వెళ్ళింది అని చెప్పగానే నేను పాల మీద మీగడ తీసుకొని గప్చుప్పును తినేసేదాన్ని. నాకు ఇప్పటికీ అలవాటు పోలేదు. నాకు అయితే నాకు పాల మీగడ నాకు చాలా ఇష్టము. నా పిల్లలకు కూడా తినిపిస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి నోరు కట్టేసుకొని ఈ పాల మీగడ దాచి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి డైరెక్ట్గా అయితే నెయ్యి తీస్తాను. అయితే ఈ మధ్యన అమ్మ టూ టైమ్స్ నెయ్యి తీసుకొచ్చింది. ఒకసారి హాఫ్ లీటర్, ఒకసారి హాఫ్ లీటర్ అట్లా తీసుకొచ్చింది. కాబట్టి ఇక నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇక అమ్మ ఎలా తీసుకొచ్చింది కదా అని నేను మీగడైతే తినేస్తున్నా. పక్కనైతే బాబు లేడు, వాడు పడుకున్నాడు. అయ్యో వాడు లేస్తున్నా బాగుండు, కొంచెం పెట్టేదాన్ని కదా అనుకున్నాను. పాలు కాగబెట్టినప్పటి నుంచి అవి కాగబెట్టి చల్లారేదాకా నేను చూ ఎదురు చూస్తూ ఉంటాను, అది ఎప్పుడెప్పుడు తినాలా అని.
చూడు ఎంత బాగుందో, నాకు చాలా ఇష్టము. బాబు కూడా తినిపిస్తా.
ఇక ఆ సంగతి పక్కన పెడితే ఇక్కడ బయటకైతే వచ్చాను. ఇక్కడైతే మీకు ఫ్లవర్ చూపిస్తాను చూడండి, ఇది మొగ్గ అనమాట. ఈ కోతులు ఈ మధ్యన అసలు ఉంచటని చెప్పాను కదా, ఇక్కడ దీని మీద వల వేస్తున్నా నేను. షార్ట్స్లో బాగా అప్లోడ్ చేస్తున్నా వీడియోస్. ఆ వల వేసినప్పుడు అయితే కోతులు ఒక పింద పూత కూడా తినలేదు. అవి అయితే మొగ్గలైతే మంచిగా పువ్వులుగా ఉన్నాయి. ఇదైతే ఐదవ పువ్వు అనమాట, ఇది లెక్క పెట్టుకుంటున్నాను నేను. ఇది ఇలా ఉండగా ఇక్కడ మరి నాకు పాప అయితే ఒకటి ఒక పని చెప్పింది. ఇది ఏంటంటే, మమ్మీ నా స్వెటర్ ఉతుకు, రేపటి నుంచి స్కూల్కి తీసుకెళ్తా, నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, నాకు వద్దు అని చెప్పేసి అంటే సరేనని ఇక్కడ ఉతుకుదామని అయితే ఇక చిన్న బకెట్ అయితే పెట్టేశాను. కంఫర్ట్ సర్ఫ్ కొంచెం వేసుకున్నాను అక్కడ. బాబు అయితే రెండు ఉన్నాయి బాబుకి స్వెటర్స్, నాకు రెండు ఉన్నాయి, పాపకైతే ఒకటే ఉంది. ఇది లాస్ట్ ఇయర్ తీసుకున్న స్వెటర్. ఆ రోజు ఎండ బాగా ఉందని చెప్పేసి అయితే ఇక్కడ ఉతుకుతూ ఉన్నాను. అక్కడ మీకు నా హెయిర్ కనిపిస్తుంది కదా జడ, అది నేను నిన్న వేసుకున్న జడ అనమాట. మళ్ళీ అదే వేసుకున్నాను. ఇక ఏమంత వయసు పోయింది, మనకు నచ్చినట్టు మనం ఉండొచ్చు, తప్పేం లేదు, ఎవరేమనుకున్నా పర్లేదు. డో అయినా నాకు అసలు యూట్యూబ్లో చూసి హెయిర్ ఇట్లా హెయిర్ డిఫరెంట్గా వేసుకున్నాం, ట్రెండ్గా వేసుకున్నాం అసలు టైం కూడా ఉండదు. చూసి ఇలా వదిలేస్తాను అంతే.
కానీ
హెయిర్ స్టైల్ ఏంటో నా మనసుకు బాగా హత్తుకుందనమాట. సెంటర్ పాపడ తీసుకున్నట్టు ఉంటుంది, నాకు నచ్చినట్టు వేసుకున్నట్టు ఉంటుందని అయితే అది ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. ఫస్ట్ పాపకి ట్రై చేశాను, తర్వాత నా నా మీద నేను వేసుకున్నాను. ఎలా వస్తుందో ఏంటని, కానీ చాలా బాగా కుదిరింది. అది ఫస్ట్ అనమాట, డిసెంబర్ ఫిఫ్త్ సిక్స్త్ ఫస్ట్ అదే. ఇక్కడైతే బాబుకు నీళ్ళు వేడి చేస్తున్నా. వాడు పడుకొని లేచాక ఒకసారి తినిపించేసి మళ్ళీ స్నానం చేపిద్దామని.
నేను
బాబుకైతే తినిపించాక స్నానం చేపిస్తూ ఉంటాను. మళ్ళీ స్నానం చేపించాక తినిపిస్తే మొత్తం అంటుతుంది. వాళ్ళ డాడీ వచ్చేసి స్నానం చేపియాలని అడుగుతూ ఉంటాడు నన్ను. నేను శుక్రవారం పూజ చేసుకుందామని చెప్పేసి నేను మంగళవారం అంటే మంగళవారం బుధవారమే నేను తెప్పించుకున్నాను. అంటే పూజకు కావాల్సిన వస్తువులన్నీ తెప్పించుకున్నాను నేను. నా పూజ అనేది కార్తీక మాసంలో చేసుకోవాలి, కానీ ఈ ఈ విధంగా అయితే కార్తీక మాసంలో చేసుకోవాలి. కార్తీక మాసంలో పూజ చేసుకున్నా, కాకపోతే ఈ రోజు డిసెంబర్ సిక్స్త్న చేసుకున్నట్టయితే చేసుకోలేదు. ఎందుకంటే ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఉతికైతే ఇలా ఆరబెట్టేశాను, అంటే జాడిచ్చేసేసాను. బాబు లేస్తే స్నానం చేపిద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళు లేవలేదు. ఇక నేను ఫ్రెష్ అయిపోయాను. ఎందుకంటే ఇప్పుడు పూజకు సంబంధించినవన్నీ చూసుకోవాలి కదా, ఇప్పటి నుంచే రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే పైప్ అయితే మొత్తం దగ్గరికి వేసేసారు. ఇక్కడ పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వాళ్ళంతా ఇక్కడంతా సిమెంట్ పోసి ఊడ్చేశారు. ఇంకా నయం ఊడ్చారు, అది నాకే పడుతుంది అనుకున్న పని. ఇక్కడైతే పైప్ మొత్తం ఇలా నేను పొడవుగా వేసుకుంటా, చిక్కు లేకుండా. వాళ్ళు చిక్కు చేసిపోయారు. వీళ్ళు ఎప్పుడు ఇక్కడ ఊడ్చినా కూడా అటు చిక్కు చేసే పోతున్నారు. మళ్ళీ అది తీసుకోవడం ఒక అర్ధ గంట పని అవుతుంది. దాదాపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పని అవుతుంది. చిక్కు మొత్తం తీసుకోవాలి. పైప్ అంతా మెల్ట్ అవుతూ ఉంటుంది అనమాట, ముడతలు పడుతూ ఉంటుంది. అందుకే ఇక ఇక్కడైతే బయటకు వచ్చేసి అయితే తీస్తున్నా. ఆ లోపే బాబు అయితే లేచాడు. లేచి వాడు ఇక్కడ మీకు చూపిస్తా ఇప్పుడు వీడియోలో ఎక్కడ దాకా వచ్చాడో చూపిస్తాను నేను. One hour ten minutes, one hour fifteen minutes కంటే ఎక్కువ పడుకోడు. ఆ టైంలోనే అంత పని చేసుకోవాలంటే కుదరదు కదా. ఏడైతే వాడైతే నెట్ డోర్ ముందుకైతే వచ్చాడు పాక్కుంటూ పాక్కుంటూ. వాడికి కిందనే పడుకోబెట్టేసాను నేను బెడ్రూమ్లో. అయితే మళ్ళీ ఒకసారి వాడికి ఫీడ్ చేసి మళ్ళీ వాడిని బెడ్రూమ్లో పడుకోబెట్టేసి వచ్చాను. ఇంకా పాపకైతే రెడీ చేయించాను నేను. సాయంత్రం పూజ అండి, నేను సాయంత్రం పూజ చేసుకున్నా. మార్నింగ్ నాకు కుదరలేదు. సాయంత్రము సిక్స్ టు సిక్స్ ఫార్టీ మధ్యలో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను.
ఇక
మొదటిసారి లక్ష్మీదేవిని ఇంట్లో పెట్టుకుంటున్నా. మొదటిసారి కాబట్టి యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసాను నేను. లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఏ దిక్కులో పెట్టుకోవాలి, ఎలా చేయాలి అని చెప్పేసి. ఇక్కడ ఇక్కడ శారీ అయితే ఇది ఆన్లైన్లో తీసుకున్న శారీ, నేను మీషో యాప్లో తీసుకున్నాను.
నేను
మల్టీ కలర్ ఇలా ఉంటేనే ఇష్టపడతాను, డ్రెస్ అయినా శారీ అయినా. పాపకు కూడా అలాగే మీషో యాప్లోనే తీసుకున్నాను, అది కూడా మల్టీ కలర్ ఫ్రాక్. పెళ్ళైన ఆడవారికి ముఖ్యంగా చీరలోనే నిండుతనం ఉంటుంది. చీరలో ఉండే ఆ హుందాతనం డ్రెస్లో ఏడ ఉంటుంది, ఉండదు కదా. నేను ఒక చీర కట్టుకోవాలంటే కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ అని టైం పడుతుంది. బీఈడి చదివేటప్పుడు అయితే ఒక ఫైవ్ మినిట్స్లో కట్టుకునేదాన్ని. ఇప్పుడు ఇద్దరు పిల్లలతో అయితే నా వల్ల కావట్లేదు. నేను పీరియడ్స్ తీసుకొని పెట్టుకుంటా అంటే వాళ్ళు ఎక్కడెక్కడో పడేస్తూ ఉంటారు, కుచ్చుకుంటే నాకు భయం. వాళ్ళని చూసుకుంటే చీర కట్టుకుంటే నాకు పదిహేను నిమిషాలు అయితే పడుతుంది ఖచ్చితంగా. లక్ష్మీదేవి చిత్రపటానికి అయితే నేను ఫస్ట్ ఫస్ట్ పసుపు నీళ్ళు చల్లి తర్వాత అయితే కొంచెం క్లీన్గా చేసుకొని ఇక్కడ కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను నేను. ఫస్ట్ పసుపు పెట్టి తర్వాత పసుపు మీద కుంకుమ పెడదాం అనుకున్నాను, కానీ మర్చిపోయాను. నాకు ఈ వీడియో తీసాక గుర్తొచ్చింది. పువ్వులు అవి తెప్పించుకున్నాను.
ఉదయం
ఉదయం ఒకవేళ పూజ చేసుకోవాల్సి వస్తే సూర్యుడు రాకముందు చేసుకుంటాను. సాయంత్రం పూజ చేస్తాను, సూర్యుడు వెళ్ళాక పూజ చేసుకుంటాను నేను. ఇది అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే నా విషయం గురించి నేను చెప్తున్నాను, ఎవరిని కించపరచట్లే ఇక్కడ. ఉదయం పూజ అంటే సిక్స్ థర్టీ లోపు చేసుకోవాలంట, సూర్యోదయానికి పూర్వమే.
ఇది కూడా నేను వీడియోలో చూసి చూసి తెలుసుకున్నాను. ఓంకారం గురూజీ గారు ఉంటారు కదా, అతను చెప్తుంటే విన్నాను అనమాట.
మా కిచెన్లో పూజ గది పూ పూజకు ముందు ఒకలా ఉంటే పూజ చేస్తున్నప్పుడు ఒకలా ఉంది, పూజ అయిపోయాక ఇంకొకలా ఉందన్నమాట. చాలా నచ్చింది నాకు.
పూజ అనేది ఆడవాళ్ళే చేయాలా, మగవాళ్ళు చేయకూడదా? మా శ్రీవారిని నువ్వు ఇంట్లో పని ఏం చేయవు కదా, స్నానం చేసి పూజ చేసుకోవచ్చు అంటే నువ్వు ఉండేందుకు అని అంటాడు.
ఇద్దరు పిల్లలతో బాబుకు ఫీడ్ చేయాలి నేను. తల స్నానం చేస్తే మాకు ఫీడ్ చేస్తే వాడికి వాడికి కోల్డ్ కఫం అయితే వస్తూ ఉంది. అది అర్థం చేసుకోడు అసలు.
తన మైండ్లో మాత్రం ఆడవాళ్ళు చేస్తే మంచిదని తను అనుకుంటాడు, కానీ మగవాళ్ళు చేస్తే మంచిదని నేను అంటాను. ఇది ఎప్పుడు మా ఇద్దరికి ఉండేదే.
నిజానికి ఇంట్లో మగవారు చేస్తే మంచిదా, ఆడవారు చేస్తే మంచిదా నాకు కూడా తెలియదు. కాకపోతే కొంతమంది చెప్తుంటే విన్నానులే, కానీ నిజమో కాదో తెలియదు.
ఫైనల్గా అయితే నా పూజ కంప్లీట్ చేశాను. డిసెంబర్ సిక్స్త్ శుక్రవారం మా లక్ష్మీదేవికి అంకితం ఈరోజు నా ఇది. బాబు మళ్ళీ లేచాడు, వినండి.
అమ్మవారిని ఈ రోజు పెట్టుకున్న ఫస్ట్ టైం ఫస్ట్ టైం పెట్టుకున్న సింపుల్గా చేసుకున్న పూజ, అంత హడావుడి ఏం లేకోకుండా సింపుల్గా చేసుకున్న. పైన సమ్మక్క సార.
నాకు కూడా పూజ చేసుకోవాలని ఉంటుంది, కానీ పిల్లలతో వేస్తున్న వల్ల అయితే అయితలేదు. మనసారా కష్టం చెప్పుకొని నా బాధను చెప్పుకొని అవి తీరేలా కోరిక కోరుకుందామంటే బాబు లేచాడు. ఇక వాడిని చూసుకోవడం సరిపోయింది. అటో ఇటో అయితే పూజ కంప్లీట్ చేసాను. తులసమ్మ దగ్గర దీపం పెట్టేశాను. అయితే మా వారు నరదిష్టి పోవడం కోసం గడప దగ్గర కుంకుమ అది నిమ్మకాయలు అయితే పెట్టమన్నాడు. కార్తీక మాసం అయిపోయినా కూడా మేము మిల్క్ మిల్క్ లైట్లు అయితే తీయలేదు. మేము చిన్నప్పుడు అలాగే అనేది మిల్క్ మిల్క్ లైట్లు.
ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళు నీళ్ళు ఒకసారి కొట్టి ఇక్కడ మొత్తం పాకులు పట్టేసింది. ఆడ ముగ్గు వేసుకుందాం అనుకున్నాను కానీ అదైతే కుదరలేదు. ఇక్కడైతే నిమ్మకాయ అయితే కట్ చేసి పెట్టేశాను. ఇక్కడ హాల్ హాల్ డోర్లో ఒకటి, మెయిన్ డోర్లో ఒకటి ముగ్గు ఇలా అయితే వేసుకున్నాను. ఇది నా ఓన్గా వేసిన ముగ్గు అనమాట. అంటే చుక్కలు లేకుండా అయితే ఓన్గా వేస్తాను. విత్ విత్ డాట్స్ అయితే కొంచెం నాకు ఇంట్రెస్టింగ్గా నచ్చినాయి అనుకోండి, యూట్యూబ్లో చూసి వేసుకుంటాను అనమాట. తప్పేముంది చూసి నేర్చుకోవడంలో.
ఇకపై వీడియోస్లో చీర కట్టుకుందాం అనుకుంటున్నా. వీడియో తీసే రోజు మాత్రం చూడ్డానికి నీట్గా ఉంది, పద్ధతిగా సాంప్రదాయంగా ఉందన్నమాట. అచ్చ తెలుగు పూజ విధానం అయితే ఈ వీడియోలో కనిపించింది నాకు. వారానికి ఒకసారైనా పూజ చేసుకోవాలనిపించింది. అది నేనైతే నిర్ణయం తీసేసుకున్నాను ఈ డిసెంబర్లో. సో నా వీడియో అయితే అయిపోతుంది. మీరు లైక్ చేస్తారని అనుకుంటున్నాను. లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. Thank you. Request చేస్తున్నాను, లైక్ చేస్తే ఇంకొంతమంది యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది.
ఈ వీడియోలో ఎంతో కొంత మెసేజ్ ఉంది ఖచ్చితంగా, అది మీకు పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ప్లీజ్.
ఇద్దరు పిల్లలతో మార్నింగ్ చేయలేకనే ఈవినింగ్ చేస్తాను నేను పూజ. నేను పూజ చేయాలంటే evening six thirty, morning six thirty లోపే చేసేసుకోవాలి. పెద్దవారు మీకు నమస్కారం, చిన్నవారు నా తోటివారు హాయ్ బాయ్ అండి. లాంగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, ప్రీవియస్ వీడియోస్ అందరు చూసి సపోర్ట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలి. ఇంకా కొంచెం మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తూ ఉంటాను. మీరు ఇలాగే సపోర్ట్ చేశారంటే లైక్ చేస్తే ఇంకా మంచిది. Thanks for watching. Bye.